Hare Krishna. అందరికీ కూడా మన భాగవతామృతం కార్యక్రమానికి స్వాగతం అండి. కార్యక్రమం మొదలు పెట్టుకునే ముందు ప్రార్థన చేద్దాము.
Hare Krishna ప్రభుజీ, ప్రణామ దండవత్ ప్రణామాలు ప్రభుజీ.
Hare Krishna Prabhuji, దండవత్ ప్రణామ్.
Hare Krishna Hare Krishna Hare Krishna. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. శృణ్వతాం స్వకదా krishna పుణ్యశ్రవణకీర్తనా హృదయంతస్థో హి అభద్రాణి విదునోతి సుహృత్సతాం. నష్టప్రాయేషు అభద్రేషు నిత్యం భాగవత సేవయా భగవతి ఉత్తమ శ్లోకే భక్తిర్భవతి నైష్టకీ. ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనాశలాకయా చక్షురున్మిళితం येన తస్మై శ్రీ గురవే నమః. శ్రీ చైతన్యమనోభీష్టం స్థాపితం येన భూతలే స్వయం రూపా కదా మహ్యం దదాతి స్వాపదాంతికం. వందేహం శ్రీ గురు శ్రీయుతాపదకమలం శ్రీ గురున్ వైష్ణవాంశ. శ్రీరూపం సాగ్రజాతం సహగణా రఘునాథాన్వితం తాం సజీవం సాద్వైతం సావధూతం పరిజనాసహితం krishna చైతన్యదేవం. శ్రీరాధా కృష్ణపాదాన్ సహగణా లలిత శ్రీ విశాఖాన్వితాంశ. హే krishna కరుణా సింధో దీనబంధో జగత్పతే గోపేశ గోపికా కాంత రాధాకాంత నమోస్తుతే. తప్త కాంచన గౌరాంగీ రాధే వృందావనేశ్వరి వృషభానుసుతే దేవి ప్రణమామి హరిప్రియే. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. జయ శ్రీ krishna చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna. So ఈరోజు మనము శ్రీమద్ భాగవతము సప్తమ స్కందంలో మనము చాతుర్వర్ణ వ్యవస్థ గురించి మనము నేర్చుకుంటున్నాం మనము. సో పదకొండవ Hare Krishna పదకొండవ అధ్యాయము ముప్పైవ శ్లోకం నుంచి మనము కంటిన్యూ చేద్దాం మన యొక్క డిస్కషన్.
krishna ప్రభుజీ దండ ప్రణామాలు.
వృత్తి సంకర జాతీనాం తత్తత్ కులకృతా భవేత్ అచౌరాణ మపాపానా మంత్యజాంతే వసాయినాం. జయలక్ష్మి మాతాజీ అనువాదం భాషించదండి.
Hare Krishna ప్రభు, దండవత్ ప్రణామం. చౌర్యము లే లే లేనటువంటి సంకరజాతి వారు అంతేవసాయులు లేదా చండాలురు అంటే శునకము మాంసం తినువారు అని పిలువబడదు. వారిని కూడా కుల వృత్తు వృత్తులు అన్నవి అన్నవి లున్నవి. శ్రీల ప్రభుపాదుల వారి భాష్యం. శ్రీల ప్రభుపాద్ కీ జై. ఇంతవరకు బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు అనే నాలుగు వర్ణ ప్రధాన వర్ణములు తెలుపబడ్డవి. ఇక ఇచ్చట అత్యజులను కూర్చి తెలుపబడుచున్నది. అత్యజులలో ప్రతి అంత్యజులు అంత్యజులలో ప్రతి లో లోమజుడు మరియు అనులోమజుడు అనే అనేడి రెండు విభాగములు ఉన్నవి.
అంత్యజులు
ఉన్నత వర్ణమునకు చెందిన స్త్రీ హీన వర్ణము వానిని వివాహమాడినచో వారి కలయిక ప్రతిలో ప్రతిలోమ అనబడును. ఒకవేళ హీన వర్ణమునకు చెందిన స్త్రీ ఉన్నత వర్ణమునకు చెందిన పురుషుని వివాహమాడినచో వారిని కలయిక అను అనులోమ అని పిలువబడును. అటువంటి వంశములకు చెందిన వారు మంగళి వారు మంగళివారు రజకులుగా కుల వృత్తులతో నెలకొని ఉందరు. అంత్యజులలోను కొంత పవిత్రముగా నున్నవారు అనగా చౌర్యము లేకుండుట, మాంసభక్షణం లేకుండుట, జూదమాడుకుండుట, అక్రమ సంబంధం లేకుండుట, మద్యపానము చేయకుండుట వంటి లక్షణములు కలిగిన వారు. అంతేకా అంతే అవ అంతే వసాయిలను పిల పిలువబడుదురు. అత్యజులలో వర్ణం వర్ణాంతర వివాహము, మద్యపానము సర్వ సర్వ సాధారణం. వాటిని వారు పాపకార్యం పాపకార్యములని భావింపరు భావింపరు. Hare Krishna Prabhu. Thank you Prabhu.
Hare Krishna.
ప్రాయస్వభావి హితో నృణాం ధర్మో యుగే యుగే వేదదృగ్భి స్మృతి రాజన్ ప్రేత్య చేహాచ శర్మకృత్. ఎం లక్ష్మీదేవి మాతాజీ అనువాదం భాషించదండి.
Hare Krishna ప్రభుజీ, దండవత్ ప్రణామాలు. రాజా, ప్రతి యుగమునందును వివిధ వర్ణముల వారి స్వభావ విహితమగు ఆచరణ ఇహపరముల యందు మంగళకరమని వేదజ్ఞులగు బ్రాహ్మణులు తీర్మానించి ఉండిరి. భాష్యము: భగవద్గీత మూడు పాయింట్ ముప్పై ఐదు యందు శ్రేయాన్ సర్వధర్మో విగుణ పరమ పరధర్మాత్ అనుష్ఠితాత్ అని చెప్పబడినది. అనగా గుణరహితమైన స్వధర్మ పాలనమే పరధర్మ పాలనమున కన్నను శ్రేష్టమైనది. అంత్యజులు హీనవర్ణమునకు చెందినవారు. దొంగతనమునకు, మద్యపానమునకు, అక్రమ స్త్రీ సంబంధమునకు అలవాటు పడి ఉందురు. కానీ అది వారి ఎడ పాపకార్యముగా పరిగణింపబడదు. ఉదాహరణకు పెద్ద పులి మనిషిని చంపినచో అది పాపకార్యము కాదు. కానీ మనిషి ఇంకొక మనిషిని చంపినచో అది పాపకార్యముగానే పరిగణించబడి ఆ హంతకుడు ఉరి తీయబడును. జంతువులలో ఏది దైనందిన కార్యక్రమమో అది మానవ సంఘమున పాపకార్యము. ఈ విధముగా ఉచ్చ నీచ వర్గముల వారి లక్షణములను అనుసరించి నా నా రకాలగు స్వధర్మములు ఉన్నవి. వేదజ్ఞుల అభిప్రాయం అనుసరించి ఆ ధర్మములు యుగ సంబంధమును చెప్పబడినవి. Hare Krishna ప్రభుజీ, ధన్యవాదాలు.
Hare Krishna. సో ఇక్కడ మనకి నిన్నటి వరకు కూడా మనకి స్త్రీల గురించి మనం చెప్పుకున్నాము. ఏ విధంగా వాళ్ళు పాతివ్రత్యాన్ని ఆ వాళ్ళు చక్కగా మెయింటైన్ చేయాలి, చేస్తే కనుక వాళ్ళకి ఏం లాభం దొరుకుతుంది అనేటువంటి విషయాలు నిన్న మనం చర్చించుకున్నాం. సో ఈ రోజు మనకి అంతేవ సాయి, సో చండాలుల గురించి చెప్తున్నారనమాట. వీళ్ళు ఏంటంటే కనుక దొంగలు కాదు, కానీ ఏంటంటే కనుక వాళ్ళ యొక్క ప్రవర్తనలో కూడా వాళ్ళు ఏంటంటే కనుక ఆ సిన్ఫుల్ అంటే పాప కర్మలు చేసేటువంటి వాళ్ళు కారనమాట. కానీ ఏంటంటే కనుక వాళ్ళు వంశపారంపర్యంగా వచ్చేటువంటి వాటిని కుల వృత్తులు అవన్నీ కూడా చేసుకుంటూ ఉంటారనమాట. సో మామూలుగా అయితే కనుక ఈ యొక్క అనులోమ ప్రతిలోమ అని రెండు ఉంటాయి అన్నమాట. అనులోమ అంటే కనుక ఈ యొక్క పురుషుడు ఉన్నత కులానికి చెందినటువంటి వాడైతే స్త్రీ ఆ తక్కువ కులానికి చెందినటువంటిదైతే అటువంటి వివాహాన్ని లేకపోతే సంబంధాన్ని ఏమంటారు? అనులోమ అంటారు. అలా కాకుండా స్త్రీ ఉన్నత వర్గానికి సంబంధించి పురుషుడు ఆ తక్కువ వర్గానికి సంబంధించిన వాళ్ళకి వివాహం కానీ సంబంధం కానీ ఉంటే కనుక దాన్ని ప్రతిలోమ అంటారు అనమాట. సో రెండింటిలో కూడా అనులోమ కొంచెం మంచిది అనమాట. సో ఇక్కడ ఏం చెప్తున్నారు, ఇటువంటి వంశాలు అనులోమ వంశంలో ఉన్నటువంటి వాళ్ళు మంగళవారు రజకుల వృత్తుల్లో కొంతమంది ఉంటారన్నమాట. సో దీంట్లో కూడా కొంతమంది ఏంటంటే కనుక పవిత్రంగా ఉండే వాళ్ళు ఉంటారన్నమాట. సో చౌర్యం, దొంగతనం చేయకుండా, మాంసభక్షణ చేయకుండా, జోదం, అక్రమ సంబంధం లేకుండా, మద్యపానం చేయకుండా ఉండేటువంటి వాళ్ళని ఏమంటారు? అంతేవ సాయిలు అంటారనమాట. సో వా అంత్యజుల్లో ఏంటంటే వర్ణాంతర వివాహము, మద్యపానము సర్వసాధారణం అన్నమాట. వాళ్ళు వాటిని పాపము అని చెప్పి పాటించరు అన్నమాట. ఒకవేళ వాళ్ళు అటువంటి ఆ పనులు చేసినా సరే వాళ్ళకి అంత పాపం ఉండదు అన్నట్లు ఇక్కడ చెప్తున్నారు అన్నమాట. వృత్యా స్వభావ కృతయా వర్తమానా స్వకర్మ కృత్ హిత్వా స్వభావజం కర్మ సనైర్నిర్గుణతామియాత్. సుబ్రహ్మణ్య ప్రభుజీ అనువాదం భాష్యం చదవండి.
Hare Krishna ప్రభుజీ. మజుడు మనుజుడు స్వభావకృతముగానే వర్తించుచు క్రమముగా ఆ కలాపములను విడిచిపెట్టినచో నిష్కామ స్థితిని బడియగలడు. భాష్యము: మనుజుడు తన వంశపారంపర్యమగు ఆచారములను కర్మలను నెమ్మదిగా విడిచిపెట్టే సహజ స్థితిలో భగవత్ సేవకు యత్నించినచో క్రమముగా అట్టి కర్మల నుండి బయటపడి నిష్కామ స్థితిని విషయవాంఛల నుండి విముక్తి బడియును. Hare Krishna ప్రభుజీ.
Hare Krishna. చూడండి, మొత్తం ఎన్ని రకాలైనటువంటి పద్ధతులు, వర్ణాలు, కులాలు, వాళ్ళు ధర్మాన్ని వాళ్ళు స్వభావరీత్యంగా పాటించాలి అని చెప్పి అంతా చెప్పిన తర్వాత చివరిలో narada ఏం చెప్తున్నారు యొక్క ముప్పై రెండవ శ్లోకంలో? సో ప్రతి ఒక్కళ్ళు కూడా ఏం చేయాలి, ఆ విధంగానే వాళ్ళ స్వభావం కోసం వర్తించుచు అటువంటి పనులన్నింటినీ కూడా వదిలిపెడితే కనుక నిష్కామ స్థితికి వెళ్తారు అని చెప్తారన్నమాట. సో భాగవతంలో మనకి ఇదంతా కూడా పాటించాల్సిన అవసరం లేదని చెప్పేసి రెండవ అధ్యాయంలోనే మనకి చెప్పారు. ఏం చెప్పారు? ఏతావాన్ సాంఖ్య యోగాభ్యాం స్వధర్మ పరినిష్టయా జన్మలాభ పరా పుంసా అంతే నారాయణ స్మృతి. ఏం చెప్పారు? మన యొక్క ధర్మాల్ని మనము ఎంత చక్కగా పాటించినా సరే మనకి పెర్ఫెక్షన్ రావాలంటే కనుక ఏం చేయాలి? చిట్ట చివరిలో మనకి నారాయణుడి యొక్క జ్ఞాపకం రావాలి. అదే అల్టిమేట్ టెస్ట్ అన్నమాట. ఇంకొక చోటే మనకి శ్రీమద్ భాగవతంలో చెప్పారు. ఏం చెప్పారు మనకి? ఎన్ని వర్ణాశ్రమ ధర్మాలు ఎన్ని పాటించినా సరే చిట్ట చివరికి మనకి శ్రీకృష్ణ భగవానుడి యొక్క పాద పద్మాల పట్ల మనకి ఆసక్తి కలగకపోతే కనుక మనం చేసేటువంటి యొక్క వర్ణాశ్రమ పద్ధతి ఎంత కష్టపడి చేసినా సరే అవన్నీ కూడా వ్యర్థములే అని చెప్పి చెప్తున్నారు. సో ఇక్కడ narada కూడా అదే చెప్తున్నారు ముప్పై రెండవ శ్లోకంలో. అన్ని కలాపాలను కూడా విడిచిపెట్టి నిష్కామ స్థితికి వెళ్ళాలి. కర్మలన్నీ కూడా విడిచిపెట్టి సహజ స్థితిలో భగవత్ సేవకు యత్నించినచో అట్టి కర్మల నుండి బయటపడి నిష్కామ స్థితిని పొందుతారు అని చెప్పి చెప్తున్నారు. ఇంకా ముప్పై మూడు ముప్పై నాలుగవ శ్లోకంలో సో దానికి ఆ.
ఓవర్ ఇంటెలిజెన్స్, దానికి ఒక సొల్యూషన్ చెప్తున్నారు, ఏంటో చూద్దాం. ఉప్యమానం ముహుక్షేత్రం స్వయం నిర్వీర్యతామియాత్ నకల్పతే పునః సూత్యై ఉక్తం బీజ బీజచనస్యతి ఏవం కామాశయం చిత్తం కామానామతి సేవయా విరజ్యేత యథా రాజా నగ్నివత్ కామ బిందుభి. శాంతకుమారి మాతాజీ అనువాదం భాష చదవండి.
హరే
ప్రభు నాకు చెప్తారా?
అందరికీ వరుసగా చెప్తాను మాతాజీ.
రా- రాజా, పొలమును మాటి మాటికి సాగు చేసినచో దానిని ఉత్పాద శక్తి తగ్గిపోవును. దాని ఎందు వేసిన ఇత్తములు వ్యర్థములగును. నెయ్యి బిందువులచే ఆరని అగ్ని ఎక్కువగా నెయ్యిని గుమ్మరించినచో ఆరిపోవునట్లు విపరీతముగా కామభోగమట్టి కోరికలను పూర్తిగా నశింపచేయును. భాష్యము. అగ్ని యందు నిరంతరము నెయ్యి బిందువులను వేసినచో అది ప్రసరిల్లు ప్రసరిల్లునే గాని ఆరిపోదు. కానీ అగ్నిపై ఒకే మారు నెయ్యిని గుమ్మరించినచో అది పూర్తిగా ఆరిపోవును. అదే విధంగా హీనవర్ణములందు జన్మించినట్టి పరమ పాపులను విపరీతముగా పాపములను చేయుట అనుమతించబడును. దానితో ఆ కార్యం ఎడవారు విరక్తి చెంది పవిత్రులయ్యే అవకాశమును పడేయగలరు. Hare Krishna ప్రభుజీ.
Hare Krishna. సో ఇక్కడ చెప్తున్నారు కదా రెండు రకాల ఎగ్జాంపుల్స్ అన్నమాట. అగ్నిలో ఒకేసారి కొంచెం కొంచెం నెయ్యి వేస్తే కనుక ఏమవుతుంది, అది ఇంకా బాగా పెరుగుతుంది. కానీ అగ్నిలో ఒకేసారి ఎక్కువ నెయ్యి పోసేస్తే ఏమవుతుంది, ఒక్కొక్కసారి ఆరిపోతుంది కూడా. సో అలాగే మనం చూస్తూ ఉంటాం, ఏదైనా స్వీట్స్ ఎక్కువ తినేసాం అనుకోండి, ఏమనిపిస్తుంది మనకి, తర్వాత మళ్ళీ ఒక వారం రోజుల వరకు మళ్ళీ స్వీట్స్ తినాలంటే కనుక మనకు ఆసక్తే ఉండదు అనమాట. సో అలాగే ఈ వీళ్ళకి ఏంటి అంటే కనుక ఈ అంత్యజులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎక్కువగా విపరీతంగా వీళ్ళకి పాపకర్మలు చేస్తే కనుక ఏమవుతుంది, చేయడానికి అనుమతిస్తారు కాబట్టి ఆ విధంగా చేసి చేసి వాళ్ళకి ఆ పాపకర్మలు చేయడం పట్లే వాళ్ళకి విరక్తి కలిగేస్తుంది అనమాట. అప్పుడు వాళ్ళు పవిత్రులు అవ్వడానికి అవకాశం ఉంది అని చెప్పి చెప్తున్నారు అనమాట. యస్య యల్లక్షణ ప్రోక్తం పుంసో వర్ణాభివ్యంజకం యదన్యత్రాపి దృశ్యేత తత్తేనైవా వినిర్దిశేత్. అడపశ్రీదేవి మాతాజీ మీరు అనువాదం భాష్యం చదవండి.
Hare Krishna ప్రభుజీ. ఎవడేని పైన వివరింపబడినట్టి బ్రాహ్మణుడు క్షత్రియుడు, వైశ్యుడు లేదా శూద్రుని లక్షణములను ప్రదర్శించినచో ఇతర వర్ణములలో జన్మించినను అతనిని ఆయా లక్షణములను అనుసరించియే గుర్తింపవలసి ఉన్నది. భాష్యము.
ఎవ్వనిని జన్మను బట్టి బ్రాహ్మణుడు, క్షత్రియుడు, వైష్ణుడు లేదా శూద్రునిగా అంగీకరింపరాదని narada మునిచే ఇచ్చట స్పష్టముగా తెలుపబడినది. ప్రస్తుతము దానికి విరుద్ధముగానే జరుగుతున్నప్పటికీ అది శాస్త్రమోదితము కాదు. చాతుర్వర్ణ్యం మయా స్పష్టం గుణకర్మ విభా విభాగశః అని భగవద్గీత నాలుగు పాయింట్ పదమూడు యందు చెప్పబడినది. ఈ విధముగా బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులనడి నాలుగు వర్ణములు గుణకర్మలను అనుసరించియే నిర్దిష్టము కా కావలసి ఉన్నది. బ్రాహ్మణ వంశమున పుట్టి బ్రాహ్మణ లక్షణములను బడిసిన వాడే బ్రాహ్మణునిగా అంగీకరింపబడును. లేనిచో అతడు బ్రాహ్మణ బంధువే అగును. అదే రీతిగా శూద్రుడు బ్రాహ్మణ లక్షణములను బడిసినచో అతడు శూద్రకులమున పుట్టినప్పటికీ శూద్రుడు కాడు. బ్రాహ్మణ లక్షణములను పొందు పెంపొందించుకొనినందున అతన్ని బ్రాహ్మణునిగానే పరిగణింపవలెను. అట్టి బ్రాహ్మణ లక్షణములను యోగ్యతకు పెంపొందించుటకే మా కృష్ణ చైతన్యోద్యమము ఉపదే ఉద్దేశించబడినది. ఏ జాతి యందు పుట్టిన వా పుట్టినప్పటికీ మనుజుడు బ్రాహ్మణ లక్షణములను పెంపొందించుకొని కొనినచో బ్రాహ్మణునిగానే అంగీకరింపవలసి ఉండును. పిదప అతని సన్యాస దీక్ష కూడా ఇవ్వవచ్చును. బ్రాహ్మణ యోగ్యతలను బడైనదే ఎవ్వడునూ సన్యాసమును స్వీకరింపరాదు. అనగా ఒకానొక మనిషిని బ్రాహ్మణుడు, క్షత్రియుడు, వైశ్యుడు లేదా శూద్రుడని చెప్పుటకు అతని జన్మము ముఖ్య విషయము, లక్షణము కాదు. ఈ అవగాహన అత్యంత ముఖ్యమైనది. జన్మకు తగిన గుణములను కలిగి ఉన్నప్పుడే మనిషిని జన్మను బట్టి గుర్తింపవలసి వచ్చును, గుర్తించవచ్చునని, లేనిచో గుర్తింపరాదని narada ముని ఇచ్చట స్పష్టముగా తెలిపినాడు. ఏ వర్ణమున జన్మించినను బ్రాహ్మణ యోగ్యతలను బడిసిన వానిని బ్రాహ్మణునిగానే భావింపవలెను. అదే రీతిగా శూద్రుడు లేదా చండాలుని లక్షణములను కలిగిన వానిని అతడెట్టి వర్ణమున పుట్టినప్పటికీ ఆ లక్షణముల దృష్ట్యానే గుర్తింపవలసి ఉండును. శ్రీమద్ భాగవతమునందలి పరిపూర్ణ సంగము చాతుర్వర్ణ్య వ్యవస్థ అను సప్తమ స్కందములోని పదకొండవ అధ్యాయమునకు భక్తి వేదాంత భాష్యము సమాప్తము.
Hare Krishna Hare Krishna
Hare Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama
Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama Rama
Rama Hare Rama
Rama Rama Hare Hare.
Rama Hare Hare.
Rama Rama Hare Hare.
Hare Krishna Prabhu.
Hare Krishna. So ఇప్పటిదాకా మనం చెప్పుకున్నటువంటి బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు అన్నమాట చాతుర్వర్ణ వ్యవస్థ గురించి మనం ఈ అధ్యాయంలో చర్చించుకున్నాం. మనము వచ్చే అధ్యాయంలో ఆశ్రమాల గురించి మనము నాలుగు ఆశ్రమాల గురించి కూడా మనం చర్చించుకుంటాం అన్నమాట. సో ఈ యొక్క అధ్యాయంలో అన్నమాట చిట్ట చివరిలో చాలా ముఖ్యమైనటువంటి విషయం చెప్పారు.
ఎవరు ముప్పై రెండవ శ్లోకంలో కూడా ముఖ్యమైనటువంటి విషయం చెప్పారు. సో ఎవరైనా సరే ఈ యొక్క వర్ణాశ్రమ పద్ధతిని పాటించినా సరే చివరికి ఏం చేయాలి? నిష్కామ కర్మయోగి అయ్యి ఇంకా భక్తి మార్గంలో ముందుకు వెళ్ళాలి అని చెప్పారు. ఇంకా ముప్పై ఐదవ శ్లోకంలో అయితే కనుక మనకి భగవద్గీతలోనే శ్రీకృష్ణ భగవానుడు చెప్పినటువంటి విషయం చెప్పారు. ఏమిటది? చతుర్వర్ణం మయా సృష్ట్యం గుణకర్మ విభాగశః. ఆ ఆ చతుర్వర్ణం గురించి అక్కడ చెప్పారనమాట స్వామి. సో ఇవన్నీ కూడా ఎలాగా విభజించబడినవి అంటే కనుక గుణ కర్మలు వాటిని బట్టి విభజించబడినవి. కావాలంటే కనుక శ్రీకృష్ణ భగవానుడు అక్కడ జాతి చెప్పొచ్చు కదా, జాతిని బట్టి కానీ లేకపోతే పుట్టుకను బట్టి కానీ అని చెప్పి చెప్పవచ్చు. కానీ అలాగే చెప్పలేదు, గుణ కర్మలను బట్టి అవి విభజించబడినవి అని చెప్పి చెప్పారనమాట. శాస్త్రం అయితే కనుక ఇదే విషయాన్ని చెప్తుంది అనమాట. సో ఎవరైనా ఒక వ్యక్తి ఏదైనా ఒక ఆ ఒక రకమైనటువంటి ఆ యొక్క వర్ణంలో పుడితే కనుక ఆ వర్ణానికి సంబంధించినటువంటి లక్షణాలని కనబడిస్తే కనబరిస్తే కనుక ఆ వర్ణానికి సంబంధించిన వాడే పరి కిందనే పరిగణించ పరిగణించబడతాడు. కానీ అక్కడ ఆ బ్రాహ్మణుడి కింద పుట్టి బ్రాహ్మణుడికి ఉండాల్సినటువంటి లక్షణాలు ఏమీ చూపించకుండా ఏదో వైశ్యుల యొక్క లక్షణాలు చూపించడము, శూద్రుల యొక్క లక్షణాలను చూపిస్తే కనుక అతన్ని బ్రాహ్మణుడు అన్నారు. ఏమంటారు అతన్ని? బ్రాహ్మణ బంధు అని అంటారు అనమాట. బ్రాహ్మణుడి యొక్క లక్షణాలు లేవు కానీ ఆ యొక్క బ్రాహ్మణుడికి బంధువు మాత్రమే. సో కాబట్టి ఈ యొక్క వర్ణాలు అనేటువంటివి కేవలము ఆ యొక్క లక్షణాలు కర్మలను బట్టి మాత్రమే మనం వాటిని విభజించాలి. తక్కువ కులంలో పుట్టిన వాళ్ళైనా సరే వాడికి బ్రాహ్మణ లక్షణాలు ఉంటే కనుక ఆ బ్రాహ్మణ యొక్క లక్షణాలన్నీ కూడా పెంపొందించుకుంటే కనుక ప్రభుపాద్ గారు ఏం చెప్తున్నారు, వాళ్ళకి సన్యాసం కూడా ఇవ్వచ్చు, బ్రాహ్మణ దీక్షే కాదు అని చెప్పి చెప్తున్నారు. సో ఇక్కడ ముఖ్యమైనటువంటి విషయం ఏమిటి? గుణ కర్మ, ఆ రెండు కూడా ముఖ్యమైనటువంటి విషయం, కానీ పుట్టుక అనేటువంటిది ముఖ్యమైన విషయం కాదు అని చెప్పి చెప్తున్నారు. తర్వాత మనము ఈ యొక్క ఆ పన్నెండవ అధ్యాయము పరిపూర్ణ సంఘము చతుర్విధ ఆశ్రమములు అనేటువంటి అధ్యాయం మనము నేర్చుకుందాము. శశికళ మాతాజీ ఒకటి రెండు అధ్యాయ సారాంశంలో ఒకటి రెండు పారాగ్రాఫులు చదవండి. ఆ తర్వాత సుభారత్న మాతాజీ మూడో పారాగ్రాఫ్ చదవండి. తర్వాత భవానీ మాతాజీ నాలుగో పారాగ్రాఫ్ చదవండి.
Hare Krishna ప్రభుజీ. పన్నెండవ అధ్యాయం పరిపూర్ణ సంఘం చతుర్విధ ఆశ్రమం. ఈ అధ్యాయం ప్రత్యేకంగా బ్రహ్మచారిని గూర్చి, వానప్రస్థ స్థితిలో ఉన్నవానిని గూర్చి వర్ణించును. బ్రహ్మచర్యము, గర్హస్థ్యము, వానప్రస్థము, సన్యాసమనడి నాలుగు ఆశ్రమములను గూర్చిన సాధారణ వివరణము కూడా దీని యందు కలదు. గడిచిన అధ్యాయమున నారదముని చాతుర్వర్ణ్య వ్యవస్థను గూర్చి వర్ణించి ఇప్పుడు ఈ అధ్యాయమునందు నాలుగు ఆశ్రమంలో ఆధ్యాత్మిక పురోగతిని గూర్చి వివరింపనున్నాడు.
బ్రహ్మచర్యం, గృహ గర్హస్థ్యం, వానప్రస్థం, సన్యాసమన్నవియే ఆ నాలుగు ఆశ్రమములు. బ్రహ్మచారి నిజమైన గురువు సంరక్షణలో నిలువ నిలువవలెను. గురువును శ్రద్ధతో గౌరవించుచు, ఆయనకు నమస్కరించుచు, ఆయనకు సేవకుని వలె పనిచేయుచు అతడు సదా ఆజ్ఞాపాలనము కావింపవలెను. సదా ఆధ్యాత్మిక కర్మల్లోనే నెలకొని గురు నిర్దేశమున అతడు వేదధ్యయనము కావింపవలెను. బ్రహ్మచర్య విధానమును అనుసరించి అతడు మే మే మేఖలమును, జింక చర్మమును, జడలను, దండక దండక మండలములను, యజ్ఞోపవీతమును ధరించవలెను. ఉదయ సంధ్యల్లో అతడు భిక్షాటనం చేసి లభించిన దాన్ని గురువుకు అర్పించవలెను. గురువాదేశం పైననే అతడు ప్రసాదమును స్వీకరింపవలెను. ఒకవేళ గురు శిష్యుని తినమని చెప్పుటకు మరచినచో అతడు తనంతట తాను ఆ కార్యమునకు సన్నద్ధుడు కాక ఉపవసించవలెను. ఎంత అవసరమో అంతే తిని సంతృప్తి చెందినట్లు అతడు సుశిక్షితుడు కావలెను. బాధ్యత నిర్వహణ అతడు పరమ ప్రవీణుడై ఉండవలెను. శ్రద్ధావంతుడై అతడు ఇంద్రియ నిగ్రహమును కలిగి ఉండవలెను. సాధ్యమైనంత వరకు స్త్రీ సాంగత్యమును తప్పించుకొనుటకు యత్నించవలెను. బ్రహ్మచారి స్త్రీ సహవాసమును ఖచ్చితంగా దూరముగా ఉండవలెను. గృహస్థులతో, స్త్రీల స్త్రీ స్త్రీలంపటములతో అతనికి సాంగత్యము తగదు. అంతేగాక ఏకాంతమున అతడు స్త్రీతో సంభాషించరాదు. Hare Krishna ప్రభు, ధన్యవాదాలు.
సుభారత్న మాతాజీ Hare Krishna ఉన్నారు.
Hare Krishna ప్రభుజీ.
చదవండి.
బ్రహ్మచారిగా ఆ ఈ రీతిన విద్యాభ్యాసము పూర్తి కావించిన పిమ్మట అతడు గురుదక్షిణ సమర్పించవలెను. తరువాత అతడు ఇంటికి తిరిగి వెళ్ళి గృహస్థాశ్రమమును స్వీకరింపవచ్చును, లేదా నైష్ఠిక బ్రహ్మచర్యమునే కొనసాగింపవచ్చును. గృహస్థాశ్రమ ధర్మములు, బ్రహ్మచర్య శ్రమ ధర్మములు, సన్యాసులు ధర్మ సన్యాసుల ధర్మములు శాస్త్రములందు చక్కగా చెప్పబడినవి. గృహస్థుడు విచ్చలవిడిగా మైథున భోగమును అనుభవించుటకు ఉద్దేశింపబడలేదు. నిజమునకు దాని నుండి బయటపడుటయే వైదిక జీవ జీవన పరిపూర్ణ ప్రయోజనము. అన్ని ఆ, అన్ని ఆశ్రమ స్థితులను ఆధ్యాత్మికోప ఆధ్యాత్మిక పురోగతి కొరకే ఉన్నవి. కనుక గృహస్థాశ్రమం అన్నది కొంతకాలం వరకు మైథున భోగమునకు అనుమతించినను విచ్చలవిడి భోగమును మాత్రం సమ్మతింపదు. అనగా గృహస్థ జీవనము నందు అక్రమ సంభోగము అనుమతింపబడదు. పురుషుడు కేవలం మైథున భోగము కొరకే స్త్రీని చేపట్టరాదు. వీర్యమును వృధాపరచుట కూడా అక్రమ సంభోగమే యగును. Hare Krishna.
Hare Krishna ప్రభు. గృహస్థాశ్రమము తరువాతది వానప్రస్థాశ్రమము. అది గృహస్థ సన్యాసాశ్రమముల మధ్యనున్నది. వానప్రస్థాశ్రమము నందున్న వాడు ధ్యానమును తినరాదు, ధాన్యమును తినరాదు, చెట్టు మీదనే పక్వము కాని ఫలమును స్వీకరింపరాదు. చరువును యజ్ఞమునందు అర్పింపబడిన ధాన్యము స్వీకరించుటకు అనుమతింపబడినను వారు అగ్నితో వంట చేసుకుని రాదు. సహజముగానే తయారైన ఫలములను ధాన్యమును వారు భుజింపవచ్చును. పర్ణశాల యందు వసించుచు వానప్రస్థుడు చలిని వేడిని తట్టుకొనవలెను. నఖములను గాని శిరోజములను గాని కత్తిరించుకొనక అతడు దంతధావనమును శరీర మార్జనమును విడిచిపెట్టవలెను. వల్కములను ధరించి దండమును చేపట్టి పన్నెండు సంవత్సరములు, ఎనిమిది సంవత్సరములు, నాలుగు సంవత్సరములు, రెండు సంవత్సరములు లేదా కనీసము ఒక్క సంవత్సరము వనవాస దీక్షను కొనసాగించవలెను. చివరకు వృద్ధాప్యము వలన వానప్రస్థాశ్రమ కర్మలను ఎంత మాత్రమో కొనసాగించలేనప్పుడు క్రమముగా అన్నింటినీ ఆపివేసి దేహత్యాగం చేయవలెను. Hare Krishna.
Hare Krishna.